యశోదమ్మ గోపికలతో చెప్తుంది ఏమని అంటే, కృష్ణుడు వెన్న అపహరించి వచ్చి అమ్మ కొంగు చాటున దాగి ఆ వెన్నంతా ఆమె కొంగుతోనే శుభ్రంగా తుడుచుకొని అమాయకంగా నిలబడితే ఆ ముఖారవిందము చూసి యశోదమ్మ అంటుందంట, వాడి ముఖం చూస్తే అమాయకంగా ముద్దు పెట్టుకోవాలనేది పోనిచ్చి కొండెములు చెప్తారా, పొండి పొండి, రెడ్ హ్యాండెడ్గా వాడిని పట్టుకుంటే శిక్షిస్తాను కానీ అనవసరంగా వాడి మీద ఈ యొక్క కళ్ళబొల్లి కథలు చెప్పొద్దు అని చెప్పి ఆ గోపికలను తరిమేస్తుందంట. అప్పుడు ఒక గోపిక ఆలోచిస్తుందంట, కృష్ణుణ్ణి ఎట్లబ్బా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలా అని చెప్పి చెప్పి ఆమె ఇంటి తలుపులకి గంటలు కడుతుందంట. కృష్ణుడు ఉపయోగించేటువంటి చెక్క రోలు దానికి గంటలు కడుతుందంట, ఉట్టికి గంటలు కడుతుందంట. ఆ కృష్ణుడు వచ్చి తలుపు తెరిస్తే గంటలు మోగితే పట్టేసుకోవచ్చని, ఆ చెక్క రోలు ఎత్తుకొని తీసుకుని వెళ్ళి ఉట్టి కింద పెడితే గంటలు మోగితే పట్టేసుకోవచ్చని, ఆ ఉట్టి కుండను దించేటప్పుడు గంటలు మోగితే పట్టేసుకోవచ్చని ఆమె గంటలు కడితే కృష్ణుడు వచ్చి నడుముల మీద చేయి పెట్టుకొని ఆ తలుపు ముందు నిలబడుకొని తన యొక్క మురళిని బొడ్డులో చెక్కుకొని ఆ గంటలను చూసి అంటాడంట, హాహా, పిచ్చి గోపికల్లారా, ఎవరనుకున్నారు నేను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండను, నా అనుజ్ఞ లేకపోతే గడ్డిపోచ కూడా కదలదు, అటువంటిది ఈ గంటలు మ్రోగుతాయనుకుంటున్నారా అని చెప్పి చెప్పి గంటల్లారా మోగద్దు అంటాడంట. అప్పుడు తలుపు తీస్తే గంటలు మోగట్లేదు. ఆ చెక్కరోలు తీసుకుని వెళ్ళి ఆ ఉట్టి కింద పెడితే గంటలు మోగట్లేదు. ఆ ఉట్టి మీద ఉన్నటువంటి వెన్నకుండను దించుతూ ఉంటే కూడా గంటలు మోగట్లేదు. ఆ వెన్నకుండ తీసుకొని ప్రేమగా ఆ వెన్నను కృష్ణుడు గోపాలురకందరికీ కూడా తినిపిస్తూ ఉన్నాడంట. ఆ వెన్నంతా కూడా ఆ గోపాలుడికి ప్రేమగా తినిపిస్తూ ఉంటే ఒక గోపాలుడు అనుకున్నాడంట, కృష్ణుడు మనకు తినిపిస్తున్నాడు, స్వామి తినట్లేదే అని ఆ వెన్న కుండ లాక్కొని వెన్న తీసుకొని కృష్ణుడు నోట్లో పెట్టాడంట. పెడితే గంటలన్నీ కూడా గలగలగలగలగల మోగాయంట. అప్పుడు కృష్ణుడు, ఏ గంటల్లారా మోగద్దంటే మోగుతున్నారేంటి అంటే గంటలు సమాధానం ఇచ్చాయంట, మీకు నైవేద్యం జరుగుతుంటే ఎట్లా మ్రోగకుండా ఉంటాము స్వామి అని చెప్పి చెప్పి.